ఇక్కడ ఎవరికి సాక్ష్యం తెలియదట, రెండు మాటలు చెప్తా. ఈ ఆభరణాలు చాలా బాగుంటాయి, వచ్చేసారి ఇప్పుడు చెప్తాను. అవి సంపాదించాలంటే మనం ఏం చేయాలి కూడా దేవుని వాక్యంలో ఉంది. ఒక మాట మీకు చెప్పగలను, యేసయ్య హృదయంలో చోటు సంపాదించే ప్రియురాలు ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. నమ్మిన గట్టిగా చప్పట్లు కొట్టండి. పిల్లరా, నా జీవితంలో అదే జరిగింది. ఒక పని మనిషి యేసయ్యకు ప్రియురాలుగా మారటం నేను చూశా. ఆమె బ్రతుకులో ఎన్నో కష్టాలు. మీకు ముందే చెప్పాను, నేను పుట్టుకతో క్రైస్తవుని కాదు. విపరీతంగా పూజలు చేసే కోమట్ల కుటుంబంలో పుట్టిన వ్యక్తిని. మీకు తెలుసు, కోమట్లు ఎక్కువ పూజలు చేస్తారు కదా. అలానే నేను పుట్టడంతోనే బాగా డబ్బున్న ధనవంతుల ఇంట్లో పుట్టాను. మా తాతగారు చాలా పెద్ద వ్యాపారవేత్త. మా నాన్నగారు మా తాతగారి కంటే చాలా పెద్ద వ్యాపారవేత్త. నేను మద్రాసులో ఇంజనీరింగ్ చేసి వైజాగ్, విశాఖపట్నం వచ్చి 3 కంపెనీలు పెట్టాను. మొట్టమొదటి కంపెనీ పేరు my home builders Vizag, famous company. మీరు విశాఖపట్నంకి అడిగితే అందరు చెప్తారు. రెండో కంపెనీ పేరు మాధవి ఇంజనీరింగ్ కంపెనీ. మాధవి నా భార్య పేరు, అమ్మగారి పేరు. ఆమె ఒక కలెక్టర్ గారి కూతురు, ఆమె కూడా డబ్బున్నవిడే. మూడో కంపెనీ పేరు నవోదయ స్టీల్స్. ఈ 3 కంపెనీల్లో ఇంచుమించు 300 మంది పైగా పని వాళ్ళు పనిచేయటం వల్ల, నాతో పాటు 7 ఇంజనీర్లు కూడా పనిచేయటం వల్ల అతి తక్కువ కాలంలో నేను కోటీశ్వరుడిగా కూడా మారాను. అటువంటి పరిస్థితుల్లో ఒకరోజు మా అమ్మగారు మా ఇంటికి వచ్చింది. నన్ను ఒక ప్రశ్న వేసింది, నానా, మన ఊర్లో ఉన్న అందరికంటే మనం మాత్రమే బాగా ధనవంతులు అవటానికి కారణం ఏంటో నీకు తెలుసా అని అడిగింది. నాకు తెలియదమ్మా అన్నాను. మన కుటుంబానికి ఒక ప్రత్యేకమైన సాంప్రదాయం ఉందిరా, మనం వ్యాపారాలు చేసి లక్షలు లక్షలు సంపాదిస్తాం, అందులో నీకు నచ్చినంత డబ్బును పక్కన పెట్టి నీకు నచ్చిన స్థలంలో ఒక దేవాలయం కట్టాలరా అంది. ఆ దేవాలయానికి మనం ధర్మకర్తలుగా ఉండాలని మా అమ్మ చెప్పింది. నాకు ఈ ధర్మకర్తలు గిర్మకర్తలు నచ్చలేదు, నేను ఆ పని చేయలే. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో నాకు కొన్ని కోట్ల రూపాయల కాంట్రాక్టులు వచ్చినాయి, నాకు బాగా డబ్బు వచ్చింది. మా అమ్మ అంటే నాకు ప్రాణం, చాలా ఇష్టం.
మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, ప్రాణమే. కేవలం మా అమ్మ చెప్పిన మాట ప్రకారం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో నాకు వచ్చిన డబ్బులో ఒక పెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కట్టాను. అక్కడితో ఊరుకోకుండా ఆ దేవాలయం పక్కన ఒక బోర్డు పెట్టించా. ఈ దేవాలయపు నిర్మాణకర్త ధర్మకర్త భోగి శాంతారావు నా పేరు పెట్టించాను. దాని వీడియోస్ యూట్యూబ్లో ఉంటే మీరు చూడొచ్చు. అదేవిధంగా మీరు ఎప్పుడైనా విశాఖపట్నం రైల్వే స్టేషన్లో దిగారనుకోండి, పక్కనే ఒక పెద్ద షిరిడీ సాయిబాబా దేవాలయం ఉంటుంది. అందులోకి వెళ్ళి చూస్తే ధర్మకర్తలకు ఇద్దరు పేర్లు ఉంటాయి. మొట్టమొదటి పేరు టి సుబ్బరామిరెడ్డి గారు, మా వైజాగ్ ఎంపీ గారు. రెండో ధర్మకర్తగా భోగి శాంతారావు నా పేరు మీరు చూస్తారు. ఇవి కూడా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు. ప్రియులారా, రాత్రి ఎందుకు నేను ఇంత యథార్థంగా రుజువుల ఆధారంతో మీకు నేను సాక్ష్యం చెప్తున్నానంటే, గతంలో కూడా నేను భక్తిహీనుడిని కాదు. కష్టపడి కష్టపడి సంపాదించే డబ్బుతో నా తల్లిదండ్రులు నాకు నేర్పిన భక్తి ప్రకారం విశాఖపట్నం ప్రాంతంలో, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్నో దేవాలయాలు కట్టి, ఎన్నో దేవాలయాలకి ధర్మకర్తగా ఉంటూ, ప్రతి సంవత్సరం తీర్థయాత్రలు వెళ్తూ, పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ, వెండి బంగారు విగ్రహాలు పెట్టుకుని పూజలు పురస్కారాలు చేస్తూ జీవిస్తున్న నేను ఈరోజు ఎందుకు ఒక క్రైస్తవుడిగా మారవలసి వచ్చింది? నేనే కాదు, నా 3 కంపెనీలు పనిచేస్తున్న వందల మంది పనివారు, నాతో పాటు పనిచేస్తున్న 7 ఇంజనీర్లు, మేమందరము క్రైస్తవులుగా మారటానికి కారణం కేవలము ఒక పని మనిషి ప్రార్థన. యేసయ్య హృదయంలో చోటు సంపాదించి ఒక ప్రియురాలు చేసిన ప్రార్థన ఎలా అద్భుతం చేశాడు దేవుడు. విశాఖపట్నంలో ఆమె ప్రార్థన చేసినప్పుడు లక్షల మంది ప్రజల మధ్యకి ఆయన ఎలా ప్రత్యక్షమయ్యాడు, ఏ కార్యం చేశాడు. ఒక ప్రియురాలు పిలిస్తే యేసయ్య వచ్చేస్తాడండి, పరలోకంలో ఉండలేడు. లక్షల మంది ప్రజలు చూశారు, నేను కూడా చూశాను. మేమందరం ఊరికే క్రైస్తవులు అవలా. ఇది మత మార్పిడి కాదు, డబ్బు కోసం కాదు, కేవలం ఒక పని మనిషి ప్రార్థన. యేసయ్య హృదయంలో చోటు సంపాదించిన ఒక ప్రియురాలి ప్రార్థన. వీళ్ళరా, అది 2000 సంవత్సరం ఫిబ్రవరి నెల 27వ తారీఖు అర్ధరాత్రి విశాఖపట్నంలో జగదంబ సెంటర్ ఒక పెద్ద సెంటర్ ఉంటుంది. దాని పక్కనే డాబా గార్డెన్స్ అని ఒక ఖరీదైన ప్రాంతం ఉంటుంది. అక్కడ ఎక్కువగా బంగారు షాపులు, సెల్ ఫోన్ షాప్స్ ఉంటాయి. ఆ ఖరీదైన ప్రాంతంలో నేను ఒక పెద్ద స్థలం కొన్నాను. డబ్బులు ఎంత అడగొద్దు, కొన్ని వందల వందల లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి కొన్నాను. ఎందుకు కొన్నానంటే నా వ్యాపారం.
ఇంజనీర్ని కాబట్టి ఆ స్థలంలో అద్భుతమైన 5 అంతస్తుల బిల్డింగ్ డిజైన్ చేశాను. పనులు ఉన్నారు కాబట్టి 5 అంతస్తుల బిల్డింగ్ కట్టేశాం. ఇంకో 10 రోజులు ఓపెన్ చేస్తామనగా అది 2000 సంవత్సరం ఫిబ్రవరి నెల 27వ తారీఖు అర్ధరాత్రి ఎవరు ఊహించిన రీతిలో నేను నిర్మాణం చేసిన ఆ పెద్ద 5 అంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయి నేలమట్టమై పడిపోయింది. ఎప్పుడైతే అంత పెద్ద భవనం కూలిపోయి పడిపోయిందో ప్రజలు చూడడానికి వస్తారు రారా, లక్షల మంది ప్రజలు వచ్చారు. ఎప్పుడైతే ప్రాంతం అంతా లక్షల మంది ప్రజలతో నిండిపోయారో వాళ్ళ మధ్యకి ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక విలేకరులు వచ్చారు. వాళ్ళ మధ్యకి ఈటీవీ వాళ్ళు, జెమిని టీవీ వాళ్ళు, సన్ టీవీలు వచ్చారు. వీళ్ళందరూ చూస్తుండగా ఏం జరిగిందంటే ఆ కుప్పకూలిపోయిన 5 అంతస్తుల భవంతి శిథిలాల అడుగు భాగమున నలుగురు మనుషులు బ్రతికుండి ఏడుస్తున్నారు. ఇదంతా చూస్తున్న ప్రజలకు భయం వేస్తుంది ఇదా. వాళ్ళందరూ వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. అర్ధరాత్రి వేళ చాలా మంది పోలీసులు ఆ స్థలంకి వచ్చారు. వాళ్ళ వెనక ఫైర్ ఇంజిన్లు వచ్చినాయి. ఈ ఫైర్ సర్వీసులు పోలీసులు కలిపి ఆ కూలిపోయిన 5 అంతస్తుల భవనం కింద అడుగు భాగంలో ఆ నలుగురు ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నాలు చేస్తారా చేయరా? ఇదంతా టీవీలో చూపిస్తారా చూపించరా? వార్తలు చూసినప్పుడు విశాఖపట్నం కలెక్టర్ గారు, పోలీస్ కమిషనర్ గారు, జిల్లా అధికార యంత్రాంగం అంతా అక్కడికి వచ్చేసి ఎంక్వైరీ చేస్తున్నారు. అసలు ఈ కూలిపోయిన 5 అంతస్తుల భవనం యొక్క యజమాని ఎవరు, దీని ఇంజనీరు ఎవరు, ఎవరి పేరు బయటకు వస్తుంది? భోగి శాంతారావు. వెంటనే అర్ధరాత్రి చాలామంది పోలీసులు మా ఇంటికి వచ్చారు. ఆ కూలిపోయిన బిల్డింగ్ దగ్గర నన్ను తీసుకొచ్చారు. పోలీసులు నాతో చెప్తుంది ఏంటంటే, ఆ నలుగురు మనుషులు కానీ బ్రతికి రాకపోతే నువ్వు జైలు నుంచి మరలా వెనక్కి రావు, నీ కారణంగా వాళ్ళు నలుగురు చనిపోయారు. నాకు భయం వేస్తుంది. అప్పటి వరకు ఆ నలుగురు ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నాలు చేస్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ సర్వీస్ వాళ్ళు నా దగ్గరికి వచ్చి అంటున్నారు, సార్ కొన్ని గంటల గంటల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం, ఎన్ని ప్రయత్నాలు చేసినా మేము మీకు చెప్పేది ఏంటంటే ఇది మనుషుల చేతులతో సాధ్యమయ్యే పని మాత్రం కాదు. నాకు భయం వేసిందండి, ఎట్లాగ మరి? ఇంతలో నాకు అధికారి వచ్చాడు. సార్ పెద్ద పెద్ద యంత్రాలు తెప్పించి వాడి సహాయంతో వాళ్ళని బ్రతికిద్దాం అన్నాడు. నేను అన్నాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయండి, తెప్పించండి అన్నా. పెద్ద పెద్ద యంత్రాలను వచ్చాయి. ఆ నలుగురు ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు బయటికి రావట్లా. ఆ రాత్రంతా ప్రయాసపడ్డాం. ఎంత ప్రయాసపడినా ఎవరూ రావట్లా. ఇదంతా మరుసటి రోజు ఏ న్యూస్ పేపర్లో చూసినా ఆ పడిపోయిన బిల్డింగ్ ఫోటో నా ఫోటో. ఏ పేపర్లో చూసినా పుస్తకం ఉందా? సాక్ష్యం పుస్తకం ఎవరి దగ్గర? పర్వాలేదు. ఆ న్యూస్ పేపర్ అంతా స్కానింగ్ చేసి సాక్ష్యం పుస్తకం ప్రింట్ చేసాం, నేను పంపిస్తాను మీకు. ప్రియులారా గమనించండి, నేను ఇప్పుడు దీంతో పాటు పుస్తకం తెచ్చాను. పర్వాలేదు, నో ప్రాబ్లం, కూర్చో, డిస్టర్బెన్స్ వద్దు, కూర్చో, విను. లాస్ట్లో చూపిద్దాం. ఆ పడిపోయిన బిల్డింగ్ ఫోటో ఉంటుంది ఆ పుస్తకం మీద. మొత్తం ఎక్కడ చూసిన సంచలనమైన వార్త ఏంటంటే, వైజాగ్లో 5 అంతస్తుల భవనం కూలిపోయింది, దాని కింద ఒకరు కాదు ఇద్దరు కాదు నలుగురు మనుషులు చనిపోయారు. ఆ మరుసటి రోజు కూడా అన్ని పేపర్లు ఇదంతా వచ్చింది. మరుసటి రోజు ప్రయత్నాలు చేస్తున్నాం, ఆ తర్వాత అన్నీ కూడా పేపర్లు వచ్చాయి. ఏ పేపర్లు చూసినా సంచలనమైన వార్తే. ప్రియులారా, అక్కడున్న అధికారులు అన్నారు, ఎన్ని రోజులు మేము ఇక్కడ ఉండాలి? ఇంచుమించు గత 2-3 రోజులుగా ఆ కూలిపోయిన భవనం కింద ఉన్న ఆ నలుగురు మనుషులకి, ఇదేనండి పడిపోయిన 5 అంతస్తుల బిల్డింగ్ ఫోటో, దీని కింద నలుగురు ఉండిపోయారు. అధికారులు అంటారు, ఎన్ని రోజులు మేము ఇక్కడ ఉండాలి? ఇంచుమించు గత 2-3 రోజులుగా ఆ కిందనున్న నలుగురికి ఆహారం ఉందా, నీరుందా, గాలి ఉందా? వాళ్ళు చనిపోయారు. వాళ్ళు చనిపోయారని డిక్లేర్ చేశారు. నా కారణంగా చనిపోయారని అనేక కాగితాల మీద నా చేత సంతకాలు పెట్టించి లక్షల మంది ప్రజల మధ్య నా 2 చేతులకి బేడీలేశారు. ఇదంతా దూరం నుండి చూస్తున్న నా భార్యకి మెంటలు వచ్చింది, పిచ్చిదైపోయి అరుస్తుంది. ఆమె పక్కన ఉన్న నా ఇద్దరు పిల్లలు 2-3 రోజుల నుంచి ఆకలేసి ఆకలి ఆకలిని ఏడుస్తున్నారండి. కోటీశ్వరుడు నేను నా పిల్లలకి 2-3 రోజులుగా ఆకలేస్తుంటే ఎవరింత అన్నముద్ద పెట్టట్లేదండి. నా పిల్లలు ఆకలితో నాశనం అయిపోతున్నారు. నా భార్య అనారోగ్యంతో నాశనం అయిపోతుంది. నేను 2 చేతులకి బేడీలు వేసుకొని సంకెళ్ళు వేసుకొని ఖైదీగా జైలుకి వెళ్ళి నాశనం అయిపోతున్నాను. నా కుటుంబాన్ని ఎవరు కాపాడుతారు? నా భార్య పిల్లల్ని ఎవరు కాపాడుతారని ఏడుస్తుంటే నా అన్నదమ్ములు రాలేదండి. డబ్బున్నోళ్ళే, వాళ్ళకేవో సమస్యలు ఉన్నాయి. నా బంధువులు కానీ స్నేహితులు కానీ రాలే, భయపడిపోయారు. ఎవరు నన్ను కాపాడే రావట్లా.
మా అమ్మ నాన్న గుర్తుకొచ్చారు నాకు. మా అమ్మ భక్తి గల కోమట్ల కుటుంబంలో పుట్టింది. నన్ను చిన్నప్పటి నుంచి ప్రతిరోజు గుడికి తీసుకెళ్తాడు. ఏం చెప్పేది తెలుసా? నానా ఈయన మన దేవుడు అంటది. రెండో రోజు ఇంకో గుడికి తీసుకెళ్తాడు. నానా ఈయన కూడా మన దేవుడే అని అంటది. మూడో రోజు ఇంకో గుడికి తీసుకెళ్తాడు. నానా ఈయన కూడా మన దేవుడు అంటది. చిన్నప్పటి నుంచి నాకు ఎంత ధైర్యం అంటే, నాకు చాలామంది దేవుళ్ళు ఉన్నారు. నా కష్టాల్లో, నా ఆపదలో ఏ దేవుడైనా కాపాడతాడని ఆ భయంకర పరిస్థితిలో ఏమని ఏడుస్తున్నానో తెలుసండి? ఏ దేవుడైనా కాపాడండి, ఏ దేవుడైనా కాపాడండి, ఏ దేవుడైనా కాపాడండి అని ఎంతసేపు తల బాదుకొని బాదుకొని ఏడుస్తున్నా, నిజం చెప్తున్నా, ఆ లక్షల మంది ప్రజల మధ్యకి ఎవరు వచ్చి కాపాడరు. నేను అనుకున్నాను, దేవుడు అనేవాడు అస్సలు లేడు, ఇదంతా మోసం దాకా అనుకున్న పరిస్థితుల్లో నా దగ్గర పనిచేస్తున్న ఒక పని మనిషి, ఒక వాచ్మెన్ భార్య, యేసయ్య హృదయంలో చోటు సంపాదించిన యేసయ్య ప్రియురాలు, లక్షల మంది ప్రజలతో పాటు నేను కూడా చూస్తుండగా ఆ పని మనిషి ఈ కూలిపోయిన 5 అంతస్తుల భవనం ముందు మోకాలేసి రెండు చేతులు పైకెత్తి యేసు ప్రభుకు ప్రార్థన చేసినప్పుడు ఆ కూలిపోయిన భవనం కింద నుంచి ఆ నలుగురు మనుషులు సజీవులుగా బ్రతికొచ్చారండి. నలుగురు బ్రతికొచ్చారు. నాకు మతి పోయిందండి. ఇది నిజమేనా? గిల్లుకుంటున్నా, అమ్మో నిజమే. దేవుడు హృదయంలో చోటు సంపాదించిన ప్రియురాలు ప్రార్థన చేస్తే లక్షల మంది ప్రజలు చూస్తుండగా నలుగురిని బయటకు తీసుకొచ్చాడు దేవుడు. లాజరు బయటికి రా అంటే వచ్చాడు. అప్పుడు జరిగింది లేదు నాకు తెలియదు, కానీ వాక్యంలో ఉంది, నమ్మాలి. ఇప్పుడు నా జీవితంలో జరిగింది. ఇదంతా స్థలంలో చూసిన నా 3 కంపెనీలు పనిచేసిన వందల మంది పనివారు క్రైస్తవులుగా మారిపోయారు. నాతో పనిచేసిన ఇంజనీర్లు అందరూ క్రైస్తవులు అయిపోయాం. ఇది మత మార్పిడి అంటారా? కాదండి. డబ్బు కోసమా? కాదండి. అందుకే పుస్తకం ప్రింట్ చేశాను. ఏది సత్యమో తెలియాలి. ఒక వ్యక్తి యేసయ్య హృదయంలో చోటు సంపాదించి దేవుడికి ప్రియురాలుగా మారితే, నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ పక్కనే ఉంటాడు, నీతోనే ఉంటాడు అని చెప్పి ప్రియులారా, దేవుడి కోరిక ఏంటంటే మనందరం ఆయనకు ప్రియురాలుగా మారాలట. పరలోకంలో ఎప్పుడు ఆయనతోనే ఉండాలట. వధువునై నేను నిన్ను చేరగా ఎక్కువ పెట్టు, వాల్యూమ్ పెట్టు. యుగ యుగాలు నన్నేలు కొందువని. నాకు చాలా ఇష్టం. యుగ యుగాలు నన్నేలు కొందువని. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. అందరూ యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. విశ్వమంతా నీ నామము గణనీయము, ఈ విశ్వమంతా నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. చెప్పట్లు. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెను. నీవు నడిపించిన రోజున యుగ యుగాల తలపు మది నిండెనే. నీవు నడిపించిన రోజున యుగ యుగాల తలపు మది నిండెనే. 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 యేసయ్యా యేసయ్యా యేసయ్యా, యుగ యుగాల తలపు మది నిండెనే. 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. యుగ యుగాల తలపు మది నిండెను, యుగ యుగాల తలపు మది నిండెను, యుగ యుగాల తలపు మది నిండెను, యుగ యుగాల తలపు మది నిండెను. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. యుగ యుగాల తలపు మది నిండెను, యుగ యుగాల తలపు మది నిండెను, యుగ యుగాల తలపు మది నిండెను. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. యుగ యుగాల తలపు మది నిండెను, యుగ యుగాల తలపు మది నిండెను, యుగ యుగాల తలపు మది నిండెను, యుగ యుగాల తలపు మది నిండెను. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. విశ్వమంతా నీ నామమే ప్రకటించెదా, ఈ విశ్వమంతా నీ నామమే ప్రకటించెదా. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా, నీవే కదా యేసు, నీవే కదా ప్రభు, నీవే కదా తండ్రి, నీవే కదా దాత్రి, నీవే కదా, నీవే, నీవే, నీవే. విశ్వమంతా నీ నామము గణనీయము, ఈ విశ్వమంతా నీ నామము గణనీయము, ఈ విశ్వమంతా నీ నామము గణనీయము. మోకరించగలరు, మోకలేండి. ఈ రాత్రి దేవుని కోరిక ఏంటంటే నువ్వు ఆయనకు ప్రియురాలు కావాలని, ఆయన హృదయం నిండా నువ్వు ఉండాలని. ఎంత ఆశ ఆయనకి. నీ తలంపు ఏంటి, నీ ఆలోచన ఏంటి? నా తలంపు ఏంటి, నా ఆలోచన ఏంటి? యేసయ్య అద్భుతమైన కోరిక. నా ప్రియురాలైన సంగమా, ఫరో యొక్క రథ అశ్వముతో నిన్ను పోలుస్తా, నాకు ప్రియురాలుగా నువ్వు ఉండు.
నాకు ప్రాణప్రియుడు నా యేసు. ఆయనకు ప్రియురాలుగా నేను ఉండాలంటే ఏం చేయాలి? విశ్వాస రథ చక్రాలు ఊడిపోయినా రథం ఆగిపోకూడదు. కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినా ప్రార్థన పెరగాలి, విశ్వాసం పెరగాలి, పరిశుద్ధత ప్రాముఖ్యం. ఆయన హృదయంలో మనం చోటు సంపాదించాలి. ఆయనకు ప్రియురాలుగా ఉండాలంటే కంటిని పరీక్ష చేసుకోండి. ప్రభువా, నీ వాక్యమనే ఆ శ్రేష్టమైన గంతలు నాకు తగిలిచ్చు, నీ పరిశుద్ధ రక్తంతో నా కంటిని కడుగు, వాక్యమనే ఉదకంతో నువ్వు నాతో మాట్లాడి పరిశుద్ధపరచు, నా నోటిని కాపాడుకొని నేనయ్యా. నోరుందని ఇష్టానుసారంగా మాట్లాడితే భక్తి వ్యర్థమైపోద్ది అంటున్నావు తండ్రి. నీ హృదయంలో నాకు చోటు ఉండదు అంటున్నావు. నా నోటికి కళ్ళు పెట్టుకుంటానయ్యా, నేను ఎక్కువ మాట్లాడనయ్యా, నా నోటి నుంచి ప్రార్థనే రావాలి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంత శ్రేష్టమైన మాటలు మాకు ఎవరు చెప్తారయ్యా? మరో గుర్రం ద్వారా ఈరోజు నాతో మాట్లాడారు. నీకు ప్రియురాలుగా ఉండాలని ఆశ, నీకు దూరం అయిపోకూడదు నీ కోరిక. చాలా జీవితాలు నీకు దూరం అయిపోయి నాశనం అయిపోతున్నాయి. నా పిల్లలు క్షేమంగా ఉండాలి, నా భర్త క్షేమంగా ఉండాలి, నా కుటుంబం క్షేమంగా ఉండాలి యేసయ్యా. నీకు దూరం అయిపోకుండా ఉండేటట్లు సహాయం చేసి మమ్మల్ని, మా కుటుంబాల బిడ్డలు దీవించమని నీ మహాకృప చెప్పిన ఈరోజు నాయన మంచి మంచి దైవ సేవకులు, అభిషిక్తులు మా మధ్యలో ఉన్నారు. వారి ముందు నించొని వాక్యాన్ని ధ్యానం చేసే యోగ్యత లేని వాడిని మా మధ్యకి నాయన దైవజనులు పరిశుద్ధరాయ గారిని తీసుకొచ్చారు. అద్భుతంగా పాడతారు, అద్భుతంగా వాక్యం మాకు చెప్తారు. ఆ దాసుని చూసినందుకు నీకు వందనాలు. ఈ సాయంకాలం ప్రభా, ఈ వాతావరణం అంతా మా కోసమే నువ్వు తండ్రి ఆరిన నేలగా చేసావు, నీకు వందనాలు. పొడి నేలగా చేసావు, నీకు వందనాలు. మా పితరుల కాలంలో ఎర్ర సముద్రాన్ని ఆరిన నేలగా చేసిన దేవుడా, ఇప్పుడు కూడా అదే కార్యాన్ని మేము చూస్తున్నాం.
మా పట్టణాన్ని కాపాడండి ప్రభు, మా ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడండి, ఉభయాంధ్ర రాష్ట్రాన్ని కాపాడండి, నా భారతదేశాన్ని కాపాడండి ప్రభు, ప్రపంచాన్ని కాపాడగల దేవుడు తండ్రి నువ్వు తప్ప మాకెవరు లేరు. మమ్మల్ని మా కుటుంబాల బిడ్డలు దీవించమని సర్వశక్తుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.